మహానదులన్నీ చిన్నగా స్టార్ట్ అవుతాయి, ఎక్కడైనా చిన్నగానే స్టార్ట్ అవుతాయి అన్నమాట. వెళ్తూ వెళ్తూ ఉంటే మరింత మరింత పెద్దగా అవుతాయి అన్నమాట. అవుతూ సముద్రాన్ని కలిసిపోతాయి. అలానే కొన్ని చిన్న చిన్న నదులన్నీ కొంచెం దూరంగా వెళ్ళి అక్కడ ఆగిపోతాయి అన్నమాట. అలానే మరి ధ్యానం లోపల కూడా సముద్రంలో కలవాలంటే గుడాకేశ అనేది చివరి మెట్టు అన్నమాట. ఓకే, ఆ ధ్యానంలో ధ్యానం పరాకాష్ఠనే ఈ గుడాకేశ ధ్యానం. ఏ యోగి అయినా మహాయోగి కావాల్సిందే, మహాయోగులే గుడాకేశ వాళ్ళు. ఓకేనా? యోగి అంటే ఏంటి? ఆలోచన రహిత స్థితి పైన పట్టు సాధించిన వాడు అన్నమాట. ఓకేనా? ఆలోచన రహిత స్థితి పైన పట్టు సాధించడం రావాలంటే కొన్ని జన్మలు పడుతుంది. నార్మల్గా ఒకటే సెకండ్ నుంచి, ఫస్ట్ సెకండ్ నుంచి ఇలా ఎస్ వెంటనే అదే సెకండ్ నుంచి పట్టు సాధించాలి లాస్ట్ వరకు. గంట సేపు అయితే గంట సేపు, రాత్రుల్లో 6 గంటలు అంటే 6 గంటలు. అదే ముక్తి. మరి 6 గంటలు ఎవరైతే రోజు 6 గంటలు ఆలోచన లేకుండా, ఒక ఆలోచన లేకుండా ఉండగలుగుతుందో అదే నిర్వికల్ప సమాధి. అలా నిర్వికల్ప సమాధి రోజు 6 గంటలు మనం ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటేనే అదే ముక్తే. మరి అదే మన గుడాకేశ అంటే రాత్రిపూట ధ్యానం చేయడం అంటే. పొద్దున్న ప్రోగ్రామ్స్ ఎంత ఇంపార్టెంటో దానికన్నా కూడా ఇది నైట్ పూట ప్రోగ్రామ్ కూడా మనకు అంతే ఇంపార్టెంట్. ఎందుకు? ఈక్వల్గా పగటిపూట సంసారము, రాత్రిపూట ఆధ్యాత్మికతలో ఎదుగుదల, రెండింటిపైన ఫోకస్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? Thank you friends.